హాయ్, హలో, నమస్తే. Welcome to our YouTube channel SSV stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 58. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. రాజ్ బ్యాండేజ్ వేయడం ఫినిష్ చేసి, ఇప్పుడు ఓకే అంటూ, అయినా కేర్ఫుల్గా ఉండాలి కదరా, గాయం అయిందని ఒక మాటైనా చెప్పాలిగా, నీలో నువ్వే బాధపడితే ఎలా, ఏ ఈ అన్నయ్యకి నీ బాధ చెప్పాలనిపించలేదా అంటాడు. వాళ్ళిద్దరూ గమనించలేదు గాని ఇద్దరి కళ్ళల్లో చిరుతడి. అయ్యో అదేం లేదన్నయ్య, చిన్నదే కదా అని నేను పట్టించుకోలేదు అంతే, ఇంక మనం వెళ్దాం పదా అంటూ డోర్ తీసుకుని లోపల కూర్చుంటుంది. ఓకే అంటూ రాజ్ కూడా కార్లో కూర్చుంటాడు. అలా రాజ్ పండు ఇద్దరూ కలిసి కార్లో స్టార్ట్ అవుతారు. నీ స్కూటీ ఈవినింగ్ కల్లా మీ ఇంట్లో ఉంటుంది, ఇప్పుడు చెప్పరా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అని అడిగాడు రాజ్ డ్రైవ్ చేస్తూ. హా, చాలా thanks అన్నయ్య అంటుంది పండు. ఇప్పుడు నాకు thanks ఎందుకురా అంటాడు రాజ్. అదే అన్నయ్య, అందరిలా నువ్వు కూడా నాకెందుకు అని నీ దారిన నువ్వు పోకుండా మంచిగా ఆలోచించి నా దగ్గరికి వచ్చి నాకు హెల్ప్ చేసినందుకు, అంతటితో వదిలేయకుండా నా స్కూటీని రిపేర్కి ఇచ్చినందుకు, అండ్ నాకు చిన్న దెబ్బ తగిలినా నీకు తగిలినట్టు ఫీల్ అయ్యి బాధపడి నాకు ఫస్ట్ ఎయిడ్ చేసినందుకు, అండ్ ఇప్పుడు నాకు నా అడగకుండానే లిఫ్ట్ ఇచ్చినందుకు, నీ మంచితనానికి అంటుంది నవ్వుతూ. ఇందులో నేను చేసింది ఏముందిరా, ఏదో నా కళ్ళ ముందు జరిగిన ఇన్సిడెంట్కి ఒక మనిషిగా రియాక్ట్ అయ్యాను అంతేగా అంటాడు రాజ్. హా అన్నయ్య, ఈ రోజుల్లో అదే మర్చిపోతున్నారు జనాలు, మనం మనుషులమే అని, సాటి మనిషి ఆపదలో ఉంటే సహాయం చేయాలి అని అంటుంది పండు. దానికి రాజ్ అది నిజమేరా అంటాడు. హా అదే కదా అంటుంది పండు నవ్వుతూ. ఓకేరా, ఇంతకీ నువ్వు ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదు అని మళ్ళీ అడిగాడు రాజ్. అన్నయ్య అది నువ్వు ఏమీ అనుకోను అంటే ముందు ఏదైనా గిఫ్ట్స్ షాప్ దగ్గర ఆపు అంటుంది మొహమాటంగా. దానిలో అనుకోవడానికి ఏముందిరా, నువ్వేం మొహమాట పడకు, ఈ అన్నయ్య దగ్గర ఆర్డర్స్ వెయ్యి ఓకేనా అంటూ నవ్వుతూ కొంచెం ముందుకు వెళ్ళి ఒక గిఫ్ట్ షాప్ దగ్గర ఆపుతాడు. పండు కార్ దిగి లోపలికి వెళ్తూ జస్ట్ 5 మినిట్స్లో వచ్చేస్తానన్నయ్య అంటూ ఫాస్ట్గా లోపలికి వెళ్తుంది. రాజ్ వెనక నుండి నాకు అంత తొందరేం లేదురా, టేక్ your time అంటూ నవ్వుకుంటూ కార్ దగ్గర నిలబడతాడు. పండు షాప్ లోపలికి వెళ్ళి తొందర తొందరగా అటూ ఇటూ తిరుగుతూ అన్ని గిఫ్ట్స్ని చూస్తూ ఉండగా తన చూపు ఒక చోట ఆగుతుంది. అక్కడ ఏమున్నాయంటే ఎంతో సింపుల్గా అండ్ చూడ చక్కగా ఉన్న కపుల్ రింగ్స్ ఉంటాయి. అవి పండుకి చాలా నచ్చుతాయి. ఎలాగూ ఈరోజు సిరి లవర్ వస్తున్నాడు కాబట్టి ఆ రింగ్స్ వాళ్ళకి ఇచ్చి తన కళ్ళ ముందే ఒకరితో ఒకరికి రింగ్స్ పెట్టుకునేలా చెయ్యాలి అనుకుని నవ్వుకుంటూ హ్యాపీగా ఆ రింగ్స్ ప్యాక్ చేయించి వాటితో పాటు సిరికి ఇష్టమైన డైరీ మిల్క్ చాకోలెట్స్ కూడా తీసుకుని బిల్ కట్టేసి బయటికి వస్తుంది. పండు బయటికి వచ్చేలోపు రాజ్ కార్కి ఆనుకుని ఫోన్లో ఎవరితోనో నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. అసలేమైందంటే పండు షాప్ లోపలికి వెళ్ళగానే సిరికి కాల్ చేసి తను ఎక్కడుందో తెలుసుకుని లేట్ అవుతుంది అని చెప్పాలి అనుకుని ఫోన్ తీసుకుని సిరికి కాల్ చేయబోతాడు. రాజ్కి అంత ఛాన్స్ ఇవ్వను అన్నట్టు అప్పుడే సిరి నుండి రాజ్కి కాల్ వస్తుంది. అది చూసి రాజ్ పెదవులపై చిరునవ్వు వచ్చి తీరుతుంది. దీనికి 100 ఇయర్స్, ఇప్పుడు తలుచుకున్నానో లేదో అప్పుడే కాల్ చేసింది అనుకుంటూ ఆనందంగా కాల్ లిఫ్ట్ చేస్తాడు. అవతల నుండి సిరి రాజ్ హలో అనే లోపే ఎక్కడున్నావురా donkey, monkey, chimpanzee, zebra, giraffe, కుక్క, నక్క అంటూ ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా నోటికి ఏది వస్తే అది అంటూ ఈరోజు నా బర్త్డే అన్న విషయం గుర్తుందా అసలు నీకు? కనీసం పొద్దున్నుండి విష్ కూడా చేయలేదు పంది. నా ఫ్రెండ్ని మీట్ అవుతా అన్నావు, మాతో లంచ్ అన్నావు, అది ఇది ఏదేదో అన్నావు, ఇప్పుడు అన్నీ మర్చిపోయి ఎక్కడ ఊరేగుతున్నావు అంటూ నాన్ స్టాప్గా తిట్టేస్తుంది. అయ్యో పాపం రాజ్ నైట్ అన్ని సర్ప్రైజ్లు ఇస్తే పాపం సిరి పాప కనీసం విష్ కూడా చేయలేదు, అసలు బర్త్డే గుర్తుందా లేదా అంటుంది. ఏంటో అబ్బా, మన అమ్మాయిలకి ఎంత చేసినా ఇలానే తిట్టేస్తాం కదా. రాజ్ ఆ తిట్లకి స్టన్ అయి నిలబడి, ఏంటే రాక్షసి ఆ తిట్లు ఎక్కడ నేర్చుకుంటున్నావే తల్లి నువ్వు, నోటికి ఏది వస్తే అది అనేస్తావు, అయినా నీకు ఇప్పుడు అంత కోపం ఎందుకు వచ్చిందే? అయినా ఏమన్నావే, నీ బర్త్డే నాకు గుర్తుందా లేదా అనా? ఎంత మాట అన్నావే, నీకోసం నైట్ అన్ని చేస్తే ఇప్పుడు నువ్వు ఇలా మాట్లాడతావా? నీకిచ్చిన మాట నేనెప్పుడైనా తప్పానంటే చెప్పు, పైగా ఎక్కడ ఊరేగుతున్నావంటావా? ఓయమ్మో ఎన్నెన్ని మాటలు అంటున్నావే నన్ను, అయినా నీ నోటికి హద్దు ఆపు లేకుండా పోతుంది అసలు ఈ మధ్య, నేనంటే లెక్కే లేదు నీకు అంటూ రాజ్ రివర్స్ అవుతాడు. మనసులో నీకు ఈ మాత్రం డోస్ ఇవ్వకుంటే నిన్ను తట్టుకోవడం నా వల్ల కాదే బాబు అనుకుంటాడు. దాంతో సిరి కొంచెం తగ్గి మనసులో అయ్యో వీడన్నవన్నీ నిజమే కదా, వాడు నన్ను ఎలా మర్చిపోతాడు, నేనే కొంచెం ఎక్కువగా వాగినట్టున్నా, అయినా నీకు ఈ మధ్య నోటిదూల ఎక్కువవుతుందే సిరి అనుకుని తనని తాను తిట్టుకుంటూ ఇప్పుడెలా వీడికి అనవసరంగా కోపం తెప్పించినట్టున్నానే అనుకుంటూ పైకి రాజ్ని కూల్ చేయాలని, అది కాదురా మరి నీకోసం నేనిక్కడ వెయిట్ చేస్తుంటే నువ్వేమో ఇంకా రాలేదు, నా ఫ్రెండ్ వస్తుందిగా, టైంకి నువ్వు నా పక్కన ఉంటే బాగుంటుంది కదా అని ఏదో కొంచెం కోపం వచ్చి అలా అన్నానే గాని నువ్వంటే లెక్కలేక కాదు బుజ్జి అంటుంది గోముగా.
ఆ మాటలకి రాజ్ చిన్నగా నవ్వుకుంటూ ఇప్పటికి దారిలోకి వచ్చింది అనుకుంటూ, హా సరేలే నేను ఆల్రెడీ స్టార్ట్ అయ్యాను, ట్రాఫిక్లో ఇరుక్కుని కొంచెం లేట్ అయింది. అండ్ మొన్న నీకు చెప్పాగా నా సిస్టర్ అని, తను రోడ్డు మీద కింద పడిపోయి కనిపించింది అంటూ అప్పటి వరకు జరిగింది అంతా చెప్పి అందుకే లేట్ అయింది, అది చెప్దామని నీకు కాల్ చేద్దామనుకున్నాను, ఈలోపు నువ్వే కాల్ చేసి తిట్ల దండకం స్టార్ట్ చేశావు అని చెప్తాడు. అంతా విన్న సిరి, అయ్యో సారీరా బంగారం, జరిగింది ఏంటో తెలుసుకోకుండా నేనే తొందరపడి నానా మాటలు అన్నాను అంటూ గిల్టీగా ఫీల్ అవుతూ, ఇప్పుడు ఆ అమ్మాయికి ఎలా ఉంది అని అడుగుతుంది. ఓకేరా, she is fine now, చిన్న దెబ్బ అంతే, తనని డ్రాప్ చేసి నేను వచ్చేస్తాను అని చెప్తాడు. ఆ మాటలు విన్న వెంటనే ఓకే బుజ్జి అంటుంది సిరి. హా, ఇంతకీ మీ ఫ్రెండ్ వచ్చిందా అని అడిగాడు రాజ్. లేదురా, స్టార్ట్ అయ్యాను అని కాల్ చేసింది, ఆన్ the way వచ్చేస్తుంటుందిలే, నువ్వు త్వరగా రా అంటుంది సిరి. హా ఓకే అంటూ, అది సరే గాని ఇంతకీ నా స్వీట్ డెవిల్ ఏ డ్రెస్లో వచ్చింది అంటాడు రాజ్ చిలిపిగా. దానికి సిరి కూడా సిగ్గుపడుతూ నా డార్లింగ్కి చాలా ఇష్టమైన డ్రెస్సింగ్లో అంటుంది. రాజ్ ఎక్సైట్ అవుతూ నిజమా అంటాడు నవ్వుతూ. హారా నిజం, నీకోసమే నీకు ఇష్టమైన హాఫ్ శారీలో వచ్చాను అంటుంది సిరి. Thanks బంగారం, thank you so much అంటూ ఫోన్లోనే ముద్దులు పెట్టేస్తాడు. దానికి సిరి బ్లష్ అయ్యి ఏంటి సార్ ఈ పనులు అంటుంది. ఏం చేస్తాం, నువ్వు అంత గుడ్ న్యూస్ చెప్పాక నేను ఆగలేకపోయానే, ఇప్పుడు నేను నీ పక్కన ఉండుంటే డైరెక్ట్గా ఇచ్చేవాణ్ణి, లేనుగా అందుకే ఇలా సరిపెట్టుకుంటున్నా అంటూ, అబ్బా నాకు నిన్ను వెంటనే చూడాలి అనిపిస్తుందిరా బంగారం అంటాడు గోముగా. అబ్బో రాజ్గారి మాటలు తేడాగా వస్తున్నాయేంటో, ఎంత ప్రేమ ఎంత ప్రేమ అంటుంది సాగతీస్తూ సిరి. హా రాక్షసి, నా ప్రేమ నీకు అర్థం కాదులే అంటూ, ఎప్పుడూ తీసుకోవడం తప్ప ఇవ్వడం తెలియదేంటే నీకు అంటాడు రాజ్ ఉడుక్కుంటూ. ఏంటి రాజుగారు ఇప్పుడు నేను ఏం తీసుకుని తిరిగి ఇవ్వలేదు అని ఆ ఏడుపు అంటుంది సిరి. దానికి రాజ్ మళ్ళీ రెండు ముద్దులు పెట్టి ఇవి అంటాడు. సిరి నవ్వుకుంటూ నీకు అసలు సిగ్గులేదురా అంటుంది. ఎందుకే సిగ్గు, అది కూడా నీ దగ్గర నాకు అంటూ, ప్లీజే డైరెక్ట్గా ఎలాగూ పెట్టవు, ఇలా అయినా పెట్టొచ్చుగా, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతా అంటాడు రిక్వెస్టింగ్గా. రాజ్ అలా అడిగేసరికి సిరి చుట్టూ చూసి తనను ఎవరూ చూడడం లేదు అని కన్ఫామ్ చేసుకుని ఫోన్లో ముద్దులు పెడుతుంది. అబ్బా ఎంత హాయిగా ఉందో ఇప్పుడు, డైరెక్ట్గా కూడా పెట్టావనుకో ఇంకా సూపర్గా ఉంటుంది కదా అంటూ నవ్వుకుంటూ మాట్లాడుతుంటాడు రాజ్. ఆ టైంలోనే పండు షాప్ నుండి బయటికి వస్తూ రాజ్ని చూస్తుంది. పండుని చూసిన రాజ్ నార్మల్ అయ్యి, ఓకేరా బాయ్, తను వచ్చింది, నేను ఇంకొంచెం సేపట్లో నీ ముందు ఉంటాను అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. మీకు కనుక మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.